నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రవాసుల బీమాలో ప్రత్యేకత కలిగిన విలియం రసెల్ కంపెనీ తాజా నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా పన్నురహిత దేశాల జాబితాలో ఒమన్ మొదటి స్థానంలో నిలిచింది. నివేదిక ప్రకారం వివరాల్లోకి వెళితే యుఏఈ ప్రవాసులకు పన్నురహిత స్వర్గధామంగా ప్రపంచవ్యాప్తంగా నాలుగవ స్థానంలో నిలిచింది. సగటున నెలవారీ ఖర్చు యుఏఈలో మూడు వేల ఐదు వందల తొంభై దిరాంసు. యుఏఈ పన్ను విధించని దేశాలను మించిపోయిందని చెప్పి ప్రవాసులకు అత్యంత సరసమైన పన్నురహిత దేశాల జాబితాలో ఒమన్ మొట్టమొదటి స్థానంలో నిలిచింది. ఎందుకంటే ఇది అత్యల్ప నెలవారీ జీవన వ్యయాలను కలిగి ఉంది మరియు నెలవారీ యుటిలిటీ బిల్లుల పరంగా చౌకైన దేశాలలో మూడవ స్థానంలో నిలిచింది. అలాగే ఒమన్ తర్వాత రెండవ స్థానంలో కువైట్ ఉంటే మూడవ స్థానంలో బెహ్రన్ ఉన్నాయి. ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా ప్రవాసులు జీవించడానికి అలాగే ప్రవాసులకు సంబంధించి పన్ను రహిత దేశాలలో వాళ్ళు సంపాదిస్తూ ఉన్న జీతం పైన ఎటువంటి పన్ను విధించని దేశాలలో ఒమన్ దేశం మొదటి స్థానంలో నిలవగా కువైట్ రెండవ స్థానంలో, బెహ్రన్ మూడవ స్థానంలో నిలిచినట్లు తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.